హాయ్ ఫ్రెండ్స్, మనం ఉల్లిగడ్డలు తెచ్చినప్పుడు కొన్ని ఉల్లిగడ్డలకు ఇలా మొలకలు వస్తూ ఉంటాయి. మరి వాటిని మనం యూస్ చేయకుండా పడేస్తూ ఉంటాం. అలా పడేయకుండా చక్కగా ఎంత బాగా ఉపయోగించుకోవచ్చో మీరే చూడండి. మనం ఇలా మొలకెత్తినటువంటి ఉల్లిగడ్డలను తొట్టీలలో ఈ విధంగా పెట్టుకున్నట్లయితే గనక 1 వీక్లోనే చక్కగా ఉల్లి ఆకు అనేది వస్తుంది. సో అలా వచ్చినటువంటి ఉల్లి ఆకుతో చక్కగా టమాటా ఉల్లి ఆకు వండుకున్నట్లయితే చాలా టేస్టీగా ఉంటుంది. అయితే మొలకలు వచ్చినటువంటి అన్ని ఉల్లిగడ్డలను ఈ విధంగా మట్టిలోనే పెట్టేసుకుంటానన్నమాట. సో చక్కగా వచ్చినటువంటి ఉల్లాకును సర్వపిండి పెట్టడానికి కూడా వాడతారు, చాలా టేస్టీగా ఉంటుందండి. ఇంతకు ముందుకే కొన్ని ఉల్లిగడ్డలను కాడలు వచ్చినవి ఈ విధంగా మట్టిలో పెట్టేశాను. చూడండి ఎంత బాగా ఉల్లికాడలు వచ్చాయో. ఇలా వచ్చినటువంటి ఉల్లికాడలను చక్కగా మనం కట్ చేసి కూరల్లో సర్వపిండిలో వాడుకోవచ్చు. మరి మీలో ఎంతమంది ఈ విధంగా ట్రై చేశారో నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంట్లో ఈ కాలంలో దోమలైతే చాలా ఎక్కువగా ఉంటున్నాయి. అలాగే చలికాలం కాబట్టి జలుబు, దగ్గు అలాంటివి కూడా వచ్చి గొంతు కూడా నొప్పిగా ఉంటుంది. అలాంటి సమయంలో ఈ టిప్ను కనుక మీరు పాటించినట్లయితే ఒక్క దెబ్బకు 2 పిట్టలు అని చెప్పచ్చు. దోమలు పోతాయి, మనకున్న జలుబు, దగ్గు అలాంటివన్నీ కూడా పోయి శ్వాసకి మంచిగా ఉంటుంది. మరి అందుకోసం వేస్ట్గా పడేసే కొబ్బరి చిప్ప అనేది ఇక్కడ ఉపయోగిస్తున్నాను. కొబ్బరి చిప్పలో మనం వేస్ట్గా పడేసే వెల్లుల్లి పొట్టును వేసుకోవాలి, 2 లవంగాలు, అలాగే కొద్దిగా కర్పూరము, బిర్యానీ ఆకును కూడా తీసుకొని అగ్గిపుల్లతో కాల్చి కొబ్బరి చిప్పలో మనము ఈ విధంగా వేసేసుకోవాలి. అప్పుడు వెల్లుల్లి పొట్టు ఐటమ్స్ అన్నీ కూడా ఈ విధంగా కాలి మంచిగా పొగ రూపంలో వాసన వస్తుందన్నమాట. ఆ వాసనతో కూడినటువంటి పొగను ఇల్లంతా కూడా మనము ప్రతి రూమ్ రూమ్ కూడా ఈ విధంగా తిరుగుతూ పొగను ఇల్లంతా వేసుకోవాలి. ఇలా వేయడం వల్ల ప్రతి రూములో మూలలో ఉన్నటువంటి దోమలు కూడా అసలు పరారైపోతాయి. అసలు ఎక్కడ ఒక దోమ కూడా ఉండదు. ఆ వాసనకి వెల్లుల్లి పొట్టు, బిర్యానీ ఆకు, లవంగాలు ఇవన్నీ చాలా చక్కగా పనిచేస్తాయి. నెక్స్ట్ ఇంటి పిల్లలకు కోల్డ్, కాఫ్ లాంటివి వస్తూ ఉంటాయి కదా, వాళ్లకు ఇదే పొగలో కొద్దిగా ఓమను కూడా వేసుకొని అలాగే కొంచెం పసుపు కూడా వేసేసి వారికి పొగ పట్టించినట్లయితే గనక కోల్డ్, కాఫ్, శ్వాసకు సంబంధించిన ఇబ్బందులు ఏ ఉన్నా కూడా తొలగిపోతాయి. ఈ పొగ చాలా బాగా పనిచేస్తుంది. అలాగే స్నానం చేపించిన వెంటనే తలకు కూడా ఇలాగే పొగ వేస్తారు. ఇది చాలా బాగా పనిచేస్తుంది. పిల్లలకు ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు, హెల్త్కి చాలా మంచిది, బ్రీతింగ్ ప్రాబ్లమ్స్ అన్నీ పోతాయి. మీరు తప్పక ట్రై చేయండి. ఇది అసలే చలికాలం కదా, మనకు ఈ చలికాలంలో బాగా కోల్డ్ అయిపోయి ముక్కు బ్లాక్ అయిపోయి శ్వాస తీసుకోవడానికి చాలా ఇబ్బందిగా ఉంటుంది. అలాంటప్పుడు ఈ టిప్ కనుక పాటించినట్లయితే చాలా సూపర్గా పనిచేస్తుంది. చిన్న పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు అందరూ ఈ టిప్ను పాటించవచ్చు. అందరికీ చాలా హెల్ప్ఫుల్గా ఉంటుంది. కోసమైతే ఒక గిన్నె చక్కగా వేడైన తర్వాత అందులో 2 స్పూన్ల వేసుకొని అదంతా చక్కగా చిన్న మంట పైన వేడయ్యేలాగా మనం స్పూన్తో కలుపుతూ ఉండాలి. ఓమ వేడైన తర్వాత వెల్లుల్లిపాయలు ఇలా పొట్టు తీయాల్సిన పని లేదనమాట. అలాగే వేసేసుకొని ఓమతో పాటు వెల్లుల్లి కూడా చక్కగా చిన్న మంట మీద ఫ్రై అయ్యేలాగా చూసుకోండి.
సో ఇలా కలుపుతూ ఉండాలి, లేదంటే కింద అడుగు అనేది మాడిపోతుంది కదా. మరి ఇలా కలిపిన తర్వాత కొద్దిగా గోరువెచ్చగా అయ్యాక ఒక పల్చటి జాలిగా ఉన్నటువంటి క్లాత్లో ఈ ఓమా వెల్లుల్లి రెండింటిని కూడా ఇలా వేసేసుకొని మనం ఒక మూటలాగా ఇలా ముడి కట్టేసుకోవాలి. ఆ మూటను మనము ముక్కు దగ్గర పెట్టుకొని విధంగా ఆ స్మెల్ అంతా కూడా పీల్చుకున్నట్లయితే బ్లాక్ అయినటువంటి ముక్కు నాళాలన్నీ కూడా క్లియర్ అయిపోయి శ్వాస మంచిగా పీల్చుకోవడానికి ఇది ఉపయోగపడుతుంది. చిన్నగా ఉన్నప్పుడు మా నాయనమ్మ వాళ్ళు మాకైతే ఇలాగే చేసేవాళ్ళు. అవ్వగానే వెంటనే మెడిసిన్స్ వేసుకోవడం లాంటివి అస్సలు చేయొద్దు, సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయి కాబట్టి ఇలా న్యాచురల్గా చేస్తే మంచిది. అలా ఇంట్లో చిన్న పిల్లలకు కానీ పెద్దవాళ్ళకు కానీ వాతావరణం ఒకేసారి చేంజ్ కావడం వల్ల కోల్డ్, కాఫ్ లాంటివి వచ్చేసి నాకు గొంతు కూడా దానివల్ల ఇన్ఫెక్షన్ ప్రాబ్లం అయితే వస్తుందన్నమాట. దానివల్ల తినాలన్నా కూడా మనకు చాలా ఇబ్బందిగా అనిపిస్తుంది. ఈవెన్ వాటర్ తాగాలన్నా కూడా మనకు మంటలాగా ఉంటుందన్నమాట. అలాంటప్పుడు చిట్కాను ఒక 2-3 రోజుల పాటు వరుసగా చేసినట్లయితే ప్రాబ్లం ఏదైనా సరే క్లియర్ అయిపోతుందన్నమాట. ఇలా ఒక గిన్నెలో 1.5 గ్లాస్ వాటర్ తీసుకొని అందులో ఒక స్పూన్ సాల్ట్, పావు స్పూన్ పసుపును వేసుకొని ఆ వాటర్ అంతా కూడా మంచిగా మరగబెట్టుకోవాలి. రాక్ సాల్ట్ వేసుకుంటే ఇంకా మంచిగా ఫలితం ఉంటుందన్నమాట. వాటర్ను ఒక 2 మినిట్స్ బాయిల్ చేసుకోవాలి. తర్వాత గ్లాసులో సగం వరకు నీళ్లు పోసుకొని వాటిని నోట్లో పోసుకొని ఈ విధంగా పుక్కిలించాలన్నమాట. కంప్లీట్గా ఒక 2 మినిట్స్ ఈ విధంగా పుక్కిలిస్తూ ఊసేయాలన్నమాట. గిన్నెలో వాటర్ అయిపోయేదాకా నోట్లో నీళ్లు పోసుకుంటూ గార్గిల్ చేస్తూ ఊసేయాలి. ఇలా మీరు 2-3 రోజులు కంటిన్యూగా చేశారంటే గొంతులో ఎలాంటి మంట ఉన్నా నొప్పి ఉన్నా అంతా పోయి గొంతు అనేది చాలా క్లియర్గా అయిపోతుంది అనమాట. తప్పకుండా చేయండి. అలాగే తాగే నీరు కూడా చల్లవి కాకుండా ఇలా గోరువెచ్చగా కనుక మీరు తాగినట్లయితే గొంతు నొప్పి తగ్గడానికి హెల్ప్ చేస్తుంది. సో ఇలాగే మీరు గోరువెచ్చని నీళ్ళు అయితే తాగండి. ముఖ్యంగా చంటి పిల్లలకు, పెద్దవాళ్లకు వేడి నీళ్ళు ఇవ్వడం అస్సలు మర్చిపోవద్దు. మంచి బ్యూటిఫుల్ టిప్ అనమాట. జనరల్గా మనమైతే క్యాప్సికమ్ను కట్ చేయాలంటే పెద్ద తలనొప్పి అని చెప్పాలి. మరి ఈజీగా 2 పద్ధతుల్లో ఎలా కట్ చేసుకోవాలో చూపిస్తాను. ముందుగా క్యాప్సికము పై పార్టును నేను వీడియోలో ఏ విధంగా కట్ చేశాను అలా కట్ చేసి చాకుతో మనం క్యాప్సికమ్ లోపల ఉన్న గుజ్జును ఈ విధంగా తీసేయాలన్నమాట. తీయడం వల్ల లోపల ఉన్నటువంటి మిరప గింజలు మొత్తం కూడా ఆ గుజ్జుతో పాటు బయటకు వచ్చేస్తాయి. సో తర్వాత నిలువుగా కట్ చేసి ఇలా అడ్డంగా కట్ చేసుకుంటే చాలా ఫాస్ట్గా అవుతుందన్నమాట. ఈ విధంగా కట్ చేయడం వల్ల లోపల ఉన్నటువంటి మిరప గింజలు ఈజీగా తీసేయచ్చు. రెండో పద్ధతి చూడండి, ఏ విధంగా పైన పార్ట్ అనేది మనం కట్ చేయకుండా ఈ విధంగా చాకుతో మనము డీప్గా గుచ్చేసి ఇలా తిప్పేసుకున్నట్లయితే లోపల ఉన్నటువంటి మిరప గింజల గుజ్జంతా కూడా పైన ఉన్న కాడతో పాటు మనం మీదికి లాగేస్తే వచ్చేస్తుంది అనమాట. ఆ విధంగా లోపల ఉన్న గింజలన్నీ కూడా బయటకు వచ్చేస్తాయి. ఇంకా ఏమైనా గింజలు ఉన్నాయి అని మీకు ఏమైనా అనిపిస్తే కనుక క్యాప్సికమ్ను ఇలా బోర్లేసి కొట్టినట్లయితే ఇంకేమైనా గింజలు ఉంటే కూడా పోతాయి. అప్పుడు ఈజీగా మనం క్యాప్సికమ్ని అయితే కట్ చేసుకోవచ్చు. ఇలా సింపుల్గా 2 మెథడ్లో క్యాప్సికమ్ని అయితే కట్ చేసుకోవచ్చు. చాలా ఈజీ, ఇంకా టైం కూడా సేవ్ అవుతుంది. ప్రతిరోజు కూడా మనకు నిత్య జీవితంలో ఎక్కువగా ఉపయోగపడే వీడియోస్ అయితే నేను వీడియోస్లో చేస్తూ ఉంటానన్నమాట. సో మీ అందరికీ కనుక ఈ టిప్స్ నచ్చినట్లయితే ఎలా అనిపించాయో నాకు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి వీడియోస్ని షేర్ చేయండి. ముందుగా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.